ఓం శివాయ నమః.
భృంగిమునివర్యా, భృంగిమునివర్యా, నేను మహాపరాధం చేసి వచ్చి తిని నన్ను మన్నించగోరుతున్నాను.
ఏం నారదా, ఏం జరిగినది?
ఏ అన్యాయం జరగకూడదో అదే జరిగింది.
ఆ
అందుకు కారణం నేనే. తమ వ్రతాన్నే భంగం చేసిన పాపిని ఋషివర్యా.
ఆ మాటకు అర్థం?
ఆ మాటకర్థం ఇక ముందు తమరు భృంగరూపాన ముమ్మూర్తులను వినుతించుటయో వేడుటయో వీలు కాదే అని విచారపడుతున్నాను.
ఏ, ఎందుకని?
తమరు భృంగరూపాన పదునాలుగు లోకాలకేగుటయు సృష్టి స్థితి లయముల కధిపతులు ఆ త్రిమూర్తులను పూజించుటయు ఆ ముగ్గురు దేవేర్లకు స్పష్టముగా వెల్లడించితిని. ఏదో తొందరపడి నా వృత్తి నెరవేర్చితిని. తత్ఫలితంగా బ్రహ్మజిహ్వను సరస్వతియు, శ్రీపతి మనమందు లక్ష్మియు, శివుని సగభాగంగా శక్తియు వెలయినట్లు వరాలు పొంది ఉన్నారు. ఇక దేవేర్లను ఎలా వేరుపరచగలరు? ఎలా ముమ్మూర్తులనే కొలుచుట సాధ్యమగును? ఈ గొడవ నావలనే వచ్చినదే అను విచారంతో హుటాహుటిగా మీ వద్దకు బయలుదేరి వచ్చితిని.
నారద, మీ కలహ ప్రియత్వం వలన నా మహత్వం లోక విదితం కానున్నది. ముగ్గురు దేవేరులు అంతమొందెదరు.
అయ్యో, దేవేరులు అంతముందిన సకల చరాచర జగత్తులు ధ్వంసమగునే.
అలా విధ్వంసం కానివ్వను. నా తపోమహిమ చేత సృష్టించబడే రాక్షస స్వరూపం ఆ ముగ్గురు దేవేరులను వధించి సకల శక్తులకు అధిపతి అవును. నా మహాశక్తి చూస్తారు మీరు.
నేను మరి చూడవలసినదేం కలదు? భృంగిముని పూనుకొన్న ఎదురు నిల్చు శక్తి ఒకటున్నదా? ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివా.
అజ్ఞానమున మునికి అహానికి లోబడిన మునివర్యా, నీవు ఏ మహత్తును సాధించినావో అది పోగొట్టుకుని అధముడవై భయంకర బాధలు అనుభవించు. ఆదిశక్తి అంశములైన దేవేర్లను అవమానపరిచినట్టి మూర్ఖుడా, ఈ క్షణమందే నీ శక్తులు కోల్పోయి అచేతులవైపోదువుగాక.
ఆ ఇదేం విపరీతం! దేవేరులను వధించుటకు భృంగి రాక్షసరూపం దాల్చినాడంటే ఇక దేవేరుల గతి ఏం కానున్నదో?
అక్క, అక్క, ఇక నీవేనక్క మాకు శరణ్యం. వస్తాడా మూర్ఖుడు? భృంగిమునికి మాత్రమే కాదు, ముమ్మూర్తులకు మేము మా శక్తిని, మహిమను, ఔన్నత్యాన్ని నిరూపించగలుగుతాం.
అడుగో వచ్చినాడు రాక్షసుడు, వచ్చినాడు.
దేవా, దేవాది దేవా, కైలాసవాస, ఇదేమి నా దేహమిలా వివర్ణమైనదేమి?
దేవి, ఆవేశానికి లొంగిపోయిన వారు ఎవ్వరైనను ఇటువంటి దుస్థితిని తప్పించుకోలేరు. భృంగిముని హోమం ముగించకముందే ఆవేశపడి ఒక భీకర రూపం గల రాక్షసుడు కావడం వలన అతడు తపోబలాన్ని మహిమను కోల్పోయినాడు. అందుచేతనే వానిని నీవు అంతమొందించావు. లేనిచో నేడు మీరు మువ్వురూ అంతమొందేవారు. భక్తులపై పగబూని హింసించు వారందరూ ఆ పాపాన్ని అనుభవించే తీరవలెను.
మహాదేవా, ఈ పాపానికి పరిహారమే లేదా?
పాపమును వెంటనంటియే పరిహారమనునదియూ కలదు. నీకు తోడు నీడలుగా సరస్వతియు లక్ష్మీదేవియు వారు చేసిన పాపాలకు శిక్షగా పరిహారం చేసే తీరవలెను. వారు ఇరువురు ఇప్పుడు పుడమికేగి పాపుల పాపాలను పోగొట్టుటకై సరస్వతి పద్మాయను పుణ్యనదులుగా మారి కాలగతిని పాపక్షాళితులై స్వస్థానాలకు చేరగలరు.
ధన్యులు,
దేవి, నీవు భూలోకమునకేగి అభేద్యవర్మయను ప్రభువునకు ముద్దుల కుమార్తెవై రేణుకాదేవి అను పేరుతో వెలయవలెను. ఆ తదుపరి మేము జమదగ్నిమునివర్యుడు అను పేరున అచ్చటికి వచ్చి పరిణయమాడెదము, విముక్తి కల్పించెదము.
ధన్యురాలను.
చక్కగా ప్రొద్దు విరిసే విరిసే చల్లని గాలి వీచే వీచే సొగసుగ పూచే విరిజౌవనులే నాయదనే కదిపేనే. చక్కగా ప్రొద్దు విరిసే విరిసే చల్లని గాలి వీచే వీచే సొగసుగ పూచే విరిజౌవనులే నాయదనే కదిపేనే. మల్లెలు పంచు అందాలన్నీ మగల మగాన చందాలన్నీ ప్రేమలు నిండిన దండాలన్నీ ఒలుకొనులే మధువులనే. చక్కగా ప్రొద్దు విరిసే విరిసే చల్లని గాలి వీచే వీచే సొగసుగ పూచే విరిజౌవనులే నా ఎదనే కదిపేనే. విరహం నిండిన మానిని వంటిది మేఘం, అది కూర్చెనులే ఒక మోహం, అది హృదయమునందు పలికించేనొక రాగం నా యోగం. విరహం నిండిన మానిని వంటిది మేఘం, అది కూర్చెనులే ఒక మోహం, అది హృదయమునందు పలికించేనొక రాగం నా యోగం. నదులు గిరులు తరులు విరులు కన్నుల విందులు చేసెను లోకం. చక్కగా ప్రొద్దు విరిసే విరిసే చల్లని గాలి వీచే వీచే సొగసుగ పూచే విరిజౌవనులే నా ఎదనే కదిపేనే. నాధుని పదముల నారాధించే ఎదలు అవి ఈశ్వరు సన్నిధి విరులు, అతి శ్రద్ధ తలిచిన స్వర్గ సుఖం కననోను సులువోను. దేవుని కొలువని జీవులు ఎవరు భువిలో విధినే గెలువగలేరు. చక్కగా ప్రొద్దు విరిసే విరిసే చల్లని గాలి వీచే వీచే సొగసుగ పూచే విరిజౌవనులే నా ఎదనే కదిపేనే కదిపేనే.
ఈశ్వర, ఏల ఈ శోధన, ఎందుకు ఈ వేదన? భక్తిని విడచితినా, పతిని మరచితినా, పాపం చేసితినా? నేనే అపరాధం చేశానని నాకింత శిక్ష. కడవ కరిగిపోయిందే, నేను చేసిన దోషమేమిటి?
అవును, దోషమే. నిత్యము నిర్మలమైనట్టి నీ దృష్టి పథాన్ని కాలి బొటన వేలుపై లగ్నమనరించుచుండవలెను. అది తెలిసి కూడా నువ్వు తల పైకెత్తావు, మగువ నీతిని మరిచావు. ఇప్పుడు నీకు శిక్ష తప్పదు. పరశురామా, పరశురామా!
వచ్చుచుంటిది తండ్రి. ఏమి తండ్రి, ఎందుకు అలా ఉన్నారు?
తండ్రి, ఏల ఈ మౌనం? ఏమి జరిగినది?
నా సర్వము కళంకానికి ఆహుతైపోతూ ఉన్నది పరశురామ, ధ్వంసమవుతున్నది.
తండ్రి!
ఆహా, నా పాదములంట సాహసించని కార్తవీర్యుడు మీ తల్లిని మోహించి కామించాడు. అతడు దేవబలగం తపోబలం జయించని పలు వరాలను పొందిన ధర్మహీనుడు. అతడు తలుచుకుంటే సర్వము సాధించగలడు. మీ తల్లినతడు వంచించి అపహరించవచ్చు. అందుచేత నేడే, ఈ క్షణమే
ఉత్తరవియ్యండి తండ్రి, ఉత్తరవియ్యండి. అతడు ఎటువంటి వీరుడు పరాక్రమవంతుడైనప్పటికీ ఒక్క తుటి మాత్రములోనే వాడి శిరస్సు ఖండించుతాను.
శిరస్సు ఖండించవలసినది కార్తవీర్యుని కాదు పరశురామ, మీ తల్లికే.
నా తల్లిక? అదేమిటి తండ్రి, ఎందుకని?
ఎందుక? పరాయి వ్యక్తి ఒకడు తనను కామించు విధంగా దృష్టి సారించు దోషి అయినది మీ తల్లి. మనస్సుతో మనస్సు, కన్నులతో కన్నులు కలిపి తన అందాన్ని కామించు విధంగా నడచి మహాఘోరం చేసినది మీ తల్లి. తలపైకెత్తి ఒక పురుషుని వంక చూసినది అంటే ఛీ, మీ మాత తనకు మహాకలంకం ఆపాదించుకున్నదని అర్థం.
అదేం న్యాయం తండ్రి? కామించినదో కార్తవీర్యుడు, కలంకం నా తల్లికి ఎలా చెందుతుంది?
పండును ఆశించి స్పృశించినది ఎవరైనాను అది ఎంగిలి పండుతో సమానం. అది ఉచ్చిష్టం, కలంక భూయిష్టం.
తల్లి, ఏలా ఈ శోధన? ఇలా మౌనంగా ఉన్నావే? నీవైనా తండ్రి గారి ఆవేశాన్ని తగ్గించకూడదా? నోరెత్తి వారితో వాదించకూడదా?
లేదు బిడ్డ, వాదించు స్థితిలో నేను లేను, మాట విను స్థితిలో వారు లేరు.
అయ్యో తల్లి, ఇప్పుడు నా ధర్మం బోధించు తల్లి.
బోధిస్తాను విను. ఇంతవరకు నీ తండ్రిననే భావంతో నీతోటి వాదించాను. ఇప్పుడు గురువులను భావంతో నీ సకల విద్యల మీద ఆనగా అనుజ్ఞిస్తున్నాను. సుతులకు పితృవాక్య పాలనయే తొలి కర్తవ్యం అనేది నీవు ఆమోదించితే ఈ క్షణమే నీ తల్లి శిరస్సును ఖండించి మా ఆనతిని నీవు పాలించవలెను.
పరశురామ, పరశురామ, వద్దు బిడ్డ, వెంటాడుకు. నా మరణానికి నీవు కారణభూతుడవు కావద్దు. ఆ పాపాన్ని నీకంటుకోనివ్వను. నేనెవ్వరూ కానలేని ఏకాంత ప్రదేశానికేగి నా ప్రాణాలను ఆహుతి చేసుకుంటాను.
పరశురామ, అదిగో పోవుచున్నది నీ తల్లి. నీవు ఆమెను వెంటాడి వధించి మరలి రమ్ము.
వెళుతున్నాను తండ్రి. నా తండ్రి ఆజ్ఞను శిరసావహించి తల్లి శిరస్సు ఖండించి మరీ వస్తాను.
కాపాడండి, కాపాడండి, నన్ను వధించవచ్చు పరశురాముని నుండి నన్ను కాపాడండి.
ఎవరు? మీ అబ్బాయి పరశురాముడా? చిన్నప్పటి నుంచి ఆయన మహా కోపిష్టి కాదా తల్లి? నువ్వు కోవిల్లోనికి పోయి స్వామి విగ్రహం వెనుక దాక్కో.